హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. మొదటిగా రాజంపల్లి ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి అక్కడి నుంచి భారీగా బైక్ ర్యాలీతో దర్శి ప్రవేశించి దద్దలమ్మ దేవాలయం పూజలు నిర్వహించారు. అనంతరం గడియార స్తంభం కూడలిలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. తనను నమ్మి దర్శి వైఎస్ఆర్సీపీ టికెట్ కేటాయించిన జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. తనకు రాజకీయ భిక్ష పెట్టిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన మొదటి దేవుడని, తన నడిపించిన తన తండ్రి మరొక దేవుడని ఆయన అన్నారు. తన వెంట నడుస్తూ తనను, తన కుటుంబాన్ని ఆదరిస్తున్న దర్శి నియోజకవర్గ ప్రజలను ఎప్పటికప్పుడు మర్చిపోమని, 2024లో తనని ఎమ్మెల్యేగా గెలిపించి ఆదరించాలని ఆయన కోరారు. దర్శి నియోజకవర్గంలోని ఏ వర్గము లేదని, ఉన్నది ఒకటే వర్గం, అది జగన్మోహన్ రెడ్డి వర్గమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమం
అన్నొస్తున్నాడు, మన బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, ఓహో చల్లని చూపులు కురిపించే చంద్రుడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, చల్లని చూపులు కురిపించే చంద్రుడు, మాదర్శి ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. మా అన్న శివన్న, మా ధైర్యం నువ్వన్నా, నీ సైన్యం మేమన్నా శివన్నా. మా బలమే శివన్న, మా బలగం శివన్న, మా బంధువు శివన్న మాయన్న.